తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. వచ్చే ఏడాది నుంచి రేషన్ దుకాణాల ద్వారా కేవలం సన్న బియ్యం మాత్రమే కాకుండా సన్న బియ్యంతో పాటు 5 రకాల నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. గురువారం అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదలకు నాణ్యమైన ఆహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, సన్న బియ్యం పంపిణీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని స్పష్టం చేశారు.
తెలంగాణ వ్యవసాయ చరిత్రలో గత 25 ఏళ్ల రికార్డులను తిరగరాస్తూ ఈ వానాకాలం సీజన్లో ఏకంగా 70.82 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి కొత్త రికార్డు సృష్టించామని మంత్రి ప్రకటించారు. గతంలో ఉన్న 70.20 లక్షల మెట్రిక్ టన్నుల రికార్డును ప్రస్తుత ఖరీఫ్ సీజన్ అధిగమించిందని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు అనుకూల విధానాల వల్లే ఇది సాధ్యమైందని కొనియాడారు. సేకరించిన మొత్తం ధాన్యంలో 38.37 లక్షల మెట్రిక్ టన్నుల సన్న రకాలు ఉండడం విశేషమని, సాంబ మసూరి, తెలంగాణ మసూరి వంటి రకాలను పండించే రైతులకు మేలుజాతి విత్తనాలను ప్రభుత్వం అందజేస్తుందని చెప్పారు. రాష్ట్రంలో ధాన్యం నిల్వ సామర్థ్యాన్ని పెంచేందుకు ప్రభుత్వం నూతన టెక్నాలజీని తీసుకురాబోతుందన్నారు. ప్రస్తుతం ఉన్న 29 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యాన్ని పెంచేలా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ప్రైవేట్ భాగస్వామ్యంతో కొత్త గోదాంలను నిర్మించనున్నారు. అలాగే తెలంగాణ నుంచి బియ్యాన్ని ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేసే మిల్లులకు ప్రత్యేక ప్రోత్సాహకాలను అందించనున్నట్లు మంత్రి తెలిపారు. అయితే డిఫాల్టర్ మిల్లుల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, వచ్చే యాసంగిలో అటువంటి మిల్లులకు ధాన్యం కేటాయించబోమని హెచ్చరించారు. ఖరీఫ్ సీజన్లో మొత్తం 14.21 లక్షల మంది రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసి వారి ఖాతాల్లో 17,018 కోట్లను జమ చేసినట్లు మంత్రి వివరించారు. దీనికి అదనంగా సన్నబియ్యం పండించిన రైతులకు క్వింటాకు 500 రూపాయల బోనస్ చొప్పున ఇప్పటివరకు 1,425 కోట్లు చెల్లించినట్లు వెల్లడించారు. ధాన్యం సేకరణలో నిజామాబాద్ జిల్లా మొదటి స్థానంలో నిలవగా నల్గొండ, కామారెడ్డి తర్వాతి స్థానాల్లో నిలిచాయన్నారు. సంక్రాంతి పండుగ వేళ రైతన్నల ముఖాల్లో చిరునవ్వు చూడడమే తమ విజయమని మంత్రి పేర్కొన్నారు.